యూపీ సంఘటన విషయానికి వద్దాం. యూపీలో అత్యంత దయనీయమైనటువంటి ఘోరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. తెలుసు మీ అందరికీ, ఇద్దరు పిల్లల్ని గొంతు కోసి చంపేశాడు ఒక మతోన్మాది. ఒక మతోన్మాది అని ఏ మీడియా ఛానల్స్ చెప్పవు, కానీ వాడు చంపడానికి గల కారణం వాడు తీవ్రముగా ఆ యొక్క ఎవరు ఎవడు చెప్పిన మాటలో మొత్తానికి కానీ వాడిని విశ్వసించడం వల్ల వాడు అలా చేశాడని చాలా వరకు కథనాలు వస్తూ ఉన్నాయి. పిల్లల్ని చంపేసిన తర్వాత ఏదైతే సెకండ్ ఫ్లోర్లో చంపేశాడో కిందకు దిగుతూ ఆ తల్లి ఒక్కసారిగా వీడు రక్తపు బట్టలతో వీడిని చూసేసరికి ఏమైందని ఇలాగ చూ ఇలా చూస్తే వచ్చిన నా పని అయిపోయింది అన్నాడు. అంటే వీడి దీర్ఘకాలిక లక్ష్యం నెరవేరిందని, ఎప్పటి నుంచో ఆ పిల్లల్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ఆ పిల్లల్ని చంపాలనుకున్నాడు అన్నదానికి మనకి పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయితే ఇందులో భాగంగా ఈ మధ్య ఒక కామెంట్ చూశాను. ఏంటి అంటే, మీరు ఎన్కౌంటర్లని సమర్థిస్తారా? అతగాడిని పట్టుకుని ఉంటే కదా అసలు విషయం తెలిసేది. కసబ్ లాంటి వాడు ఒకడు ఉండబట్టే కదా పాకిస్తాన్ తాలూకా రహస్యాలన్నీ బట్టబయలయ్యాయి అని చెప్పేసి మాట్లాడారు. మీ యొక్క ఈ ఆలోచనని నేను ఖండిస్తూ ఉన్నానని. ఇక్కడ ఇద్దరు దుర్మార్గులు, ఒకడు సాజిద్, ఇంకొకడు జావెద్. సాజిద్ ఎన్కౌంటర్లో చచ్చాడు, జావెద్ లొంగిపోయాడు. ఎవరో ఇప్పుడు ఆ తల్లి ఆ బిడ్డల్ని కోల్పోయి విపరీతమైనటువంటి వేదనలో ఉన్నప్పుడు ఆమెకు నిజంగా చెప్తున్న ఆ స్థితిలో ఉన్న ఎవరికైనా సరే నీ బిడ్డల్ని చంపిన ఆ దొంగ నా కొడుకు ఎన్కౌంటర్లో పిట్టను కాల్చినట్టు కాల్చేశారా మా పోలీసులు అంటే కొంత ఉపశమనం కలుగుతుంది మానసికంగా. మనిషి ఆలోచన స్థితి గురించి చెప్తున్నాను. ఇక మిగిలింది జావేద్, వాడిని ఎలాగూ తొక్కతీసి అసలు విషయాన్ని బయట పెడతారు. సో ఇద్దరిలో ఒకడు ఎన్కౌంటర్ అయ్యాడు కాబట్టి ఆ ఎన్కౌంటర్ లీగల్గా జరిగిందా ఇల్లీగల్గా జరిగిందా దాని మీద ఒక మనకు అనవసరం. అది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇమీడియట్ జస్టిస్ జరిగిందని చాలామంది చెప్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఆన్ మోరల్ గ్రౌండ్స్లో మాట్లాడుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, టెక్నికల్లీ ఆన్ లీగల్ గ్రౌండ్స్లో మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉంటాయి. అన్నీ లీగల్గా అన్నీ పకడ్బందీగా ఈ కాలంలో ఎవడు చేయడు. బట్ లీగల్ కంటే కూడా మోరల్ వాల్యూస్ చాలా ముఖ్యం. లీగల్గా ప్రూవ్ అయిన ప్రతిదీ మోరల్ వాల్యూస్తో కూడుకున్నదని కాదు. చాలామంది టెక్నికల్గా తప్పులు చేస్తారు, దాని అర్థం ఏంటి? దొరకరు. టెక్నికల్గా తప్పులు చేస్తారు, లెక్కకి దొరకరు అంతే, కానీ వారు తప్పులు చేస్తున్నట్లే. లీగల్ అంటే చట్టానికి దొరకరు. సో ఇక్కడ దయచేసి ఆ కామెంట్ చేసిన వ్యక్తికి చెప్తూ ఉన్నాను, ఎన్కౌంటర్ని సమర్థించడం కాదు, అక్కడ తల్లి వేదన చెందుతూ ఉంటే ఆ బాధకి కాస్తంత ఉపశమనం ఆ ఎన్కౌంటర్. అలాగే హిందువుల యొక్క దయనీయ స్థితి, ఇలాంటి ఎలాంటి దౌర్భాగ్యకరమైన ఆలోచన స్థితిలో ఉన్నారో అన్నదానికి నేను ఒక మాట చెప్తా చూడండి. ఇక్కడ ఇక్కడ వెనక్కి కనిపిస్తున్నటువంటి photo, over thousands attended the funeral of Sajid who fatally attacked two young Hindu childrens yesterday, viewing him as a hero. ఇక్కడ ఎవడైతే సాజిద్ అనేవాడు ఇద్దరు పిల్లల్ని గొంతు కోసి చంపి, ఇంకా కొన్ని వార్తలు ఏంటి అంటే ఆ రక్తం కూడా తాగాడని. సో అలాంటి ఒక క్రూరమైన వ్యక్తికి గౌరవప్రదంగా వందలాది మంది అదే కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు ఊరేగింపు చేస్తున్నారు అనేది వార్త. ఎంత దారుణమండి ఇది. అంటే ఇంత అమానుష ఘటనకు పాల్పడిన వారికి కూడా మద్దతు తెలుపుతున్నటువంటి వాతావరణం ఆయా మతాల్లో ఉన్నప్పుడు ఇంత అన్యాయం జరిగిన ఆ ఇద్దరు పిల్లల్ని కోల్పోయిన తల్లి చుట్టూ ఈరోజు పది మంది లేరు. యూపీ యూపీ అంటామే, యూపీలో హిందూ సంఘటన అనేది ఉండదండి, కుల సంఘటనలే ఉంటాయి. యూపీలో మీరు ట్రావెల్ చేస్తూ మాట్లాడండి, గ్రౌండ్ లెవెల్లో మీకు తెలుస్తుంది. They literally attached with caste అంతే. మనం అనుకుంటాం అట్లా పై పైన మెరుగులు చూసి. యోగి రాజ్యంలో ఆ జస్టిస్ అన్న జరిగింది because of the police, otherwise అది కూడా జరగదు. పిల్లల్ని కోల్పోయిన తల్లి చుట్టూ పది మంది లేరు, ఒక ప్రొటెస్ట్ లేదు, ఒక క్యాండిల్ ర్యాలీ లేదు. ఇదే అన్యాయం, ఇదే అన్యాయం ఇక జరగకూడదు. అలా ఏ మతస్థులకి లేకపోతే ఏ పౌరుడికి అలా జరగకూడదు. ఇంకొక మైనారిటీ మతస్థులకి జరిగింది, ఒక ముస్లిం పిల్లలకి అలా జరిగింది అనుకుందాం, జరగకూడదు. దేశం ఎలా ఉండేదండి, ఎలా తగలబడిపోయేది, అట్ ఎన్ని ర్యాలీలు అయ్యేవి, ఎన్ని హ్యాష్ ట్యాగులు సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యేవి. మరి యూపీ సంఘటన గురించి ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఎవరన్నా ఒక్కరన్నా మాట్లాడిన వాడిని ఏమంటారు? అరే ఎప్పుడు నీకు మతమేనరా అంటారు. అరే మతం కాదురా, అన్యాయం జరుగుతోందిరా, ప్రశ్నిస్తున్నాము. ఎవడో ఒకడు ఉండాలి కదా ప్రశ్నించడానికి. ప్రశ్నిస్తే ప్రమాదం అని తెలుసు మాకు, కానీ మేము ప్రశ్నిస్తాం. ధర్మం కదా అల్టిమేట్. ఈ రోజుకి పబ్బం గడిచిపోవడం కాదు కదా. ఈ రోజుకి నేను అసత్య మార్గంలోనూ అధర్మ మార్గంలో నడిచి పబ్బం గడుపుకుంటే ఎంతసేపు? సత్యాన్ని ప్రకటించటమే జన్మ సార్థకత. మిగతావన్నీ కూడా మధ్యలో వచ్చి మధ్యలో పోయేవి. అల్టిమేట్గా ట్రావెల్ అయ్యేది మనం పాటించేటటువంటి నిబద్ధత. ఆ నిబద్ధత హిందువుల్లో కొరవడింది అనేది ఇక్కడ స్పష్టమవుతున్న విషయం. ఈ పిక్చర్లో వీళ్ళని ఎవరిని నేను నిందించట్లా. తప్పు చేశాడో రైట్ చేశాడో వాడికి జరగాల్సినటువంటి అంతిమ సంస్కారాలు వాళ్ళు యునైట్గా చేశారు. కానీ ఎక్కడన్నా ఒక ర్యాలీలు చేశారా? పైగా Bharatavarsha లాంటి ఒక ఛానల్స్ ఇలాంటి వార్తల్ని వేస్తే ఎప్పుడు మతమేనేంట్రా అని కామెంట్లు పెడతారు. అంటే మేము కూడా సైలెంట్గా ఉండిపోతే ఇంకొంతమంది అంటారు, నువ్వు వెళ్ళి రోడ్డు మీద చేయొచ్చు కదా అంటే, నేనే వెళ్ళి వార్తలు చెప్పి, నేనే వెళ్ళి రోడ్ల మీద చేసి, నేనే వెళ్ళి మొన్న ఆ దొంగ బాబాకి క్వశ్చన్ చేసి, ఆ దొంగ బాబా నా మీద కేసు, అన్నీ మేమే చేయాలా? మనం చేయొద్దా? మనం చేయలేమా? ఏమి కొంచెమైనా సంఘటన శక్తి కనబరచకపోతే చాలా దారుణమైనటువంటి పరిస్థితులను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది ఒకటి. తాజాగా ప్రస్తుతానికైతే జావేద్ అనే వ్యక్తి పోలీసుల కస్టడీలో ఉన్నాడు. మామూలు ట్రీట్మెంట్ ఉండదు వాడికి. సో నిజాలన్నీ బయట పెడతారో పెట్టరో మనకు తెలియదు, పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది నేను అనుకుంటున్నా. ఏమైనా సరే ఆ పిల్లలకి, ఆ తల్లికి, ఆ పిల్లలకి ఎలాగో అన్యాయం అయిపోయారు, ఆ తల్లికి న్యాయం జరగాలి అంటే ఈ కేసు త్వరితగతిన విచారణ పూర్తి చేసుకొని దీని వెనుకున్నటువంటి పూర్వాపరాలన్నీ కూడా యావత్ భారత జనానికి తెలియాలి. మీడియా కూడా ముందుకు వచ్చి ఆ విషయాల్ని బ్రేకింగ్ న్యూస్ లాగా వేసి చూపించాలి. ఎక్కడో మూలన పడేయకుండా, వార్త స్క్రోలింగ్లో వేయకుండా పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్ద ఎలివేషన్స్తో చూపించాల్సిన వార్త ఇది. ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్తో కూడుకున్నది అన్ని మతస్థులకి. ఉదాహరణకి ముస్లింలకే అనుకుందాం, ముస్లింలకు ఇటువంటి వార్త ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చాలామంది ముస్లిం మత పెద్దలు అటువంటిది మేము మా ఖురాన్ ద్వారా బోధించము, మా మతస్థులు అలాంటి వాళ్ళు మా మతస్థులు కారు, వాళ్ళు ఉన్మాదులు, వాళ్ళు ఉగ్రవాదులు, మాకు దానికి సంబంధం లేదని కొంతమంది పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు. అలాగే కొంతమంది హిందువులు ఈ ఘటన నుంచి జాగ్రత్తగా ఉండాలి అని నేర్చుకుంటారు, క్రిస్టియన్లు నేర్చుకుంటారు. భారతీయులుగా అందరూ కలిసిమెలిసి ఉండాలంటే ఇలాంటి ఉగ్రవాదుల్ని, ఇలాంటి నీచ నికృష్ట అధమ జాతి శ్రేణులకు చెందినటువంటి క్రిమినల్స్ని అన్ని మతాల్లోనూ ఉన్నారు, ఇది ఒకటి గుర్తు చెప్పుకోవాలి. ఇక్కడ క్రిమినల్కి మతాన్ని తీ తీసాము అనుకుంటే అన్ని మతాల్లోనూ క్రిమినల్స్ ఉన్నారు, that is true. But అన్ని మతాల్లో ఉగ్రవాదులు లేరు, that is also true. Srinivas Reddy అనే ఒక వ్యక్తి చిన్నపిల్లల్ని ఎంతమందిని చంపాడో మీకు తెలుసు. ఇదే తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద సంచలన వార్తో. ఇప్పటికీ వాడు జైల్లోనే ఉన్నాడు, వాడి మీద శిక్ష లేదు. దాదాపు ఐదు ఆరుగురు చిన్నపిల్లల్ని దాన్ని ఏమంటారు, లిఫ్ట్ ఇచ్చి చంపేసి బావిలో పడేశాడు. సో వ్యక్తుల్లో ఎప్పుడు మతాన్ని చూడాలి, ఎప్పుడు మతాన్ని చూడకూడదు అనే విషయాన్ని కూడా ఇక్కడ కొంచెం అబ్జర్వ్ చేయాలి. మత కేంద్రంగా చంపితే మతాన్ని చూడాలి, దోపిడీ కేంద్రంగా జరిపితే క్రిమినల్ యాక్టివిటీ కింద చూడాలి. అలా అని అన్నిటినీ నార్మల్గా నార్మల్ యాక్టివిటీస్గా చూడడానికి లేదు. కాబట్టి దేని కేంద్రంగా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయనేది మనం కనుక పసిగట్టకపోతే, ఈ ఈ చట్టాలు కూడా వాటిని వడగట్టకపోతే అన్నిటినీ ఒక త్రాసులో పెట్టు చూడడం కూడా ప్రమాదమే. అన్ని మతాలకు సంబంధించిన పెద్దలు ఈ విషయాల్ని ఆలోచించి ఆయా మత విశ్వాసుల్ని ఎడ్యుకేట్ చేయాలి. రే నాయన, మనమందరం భారతీయులంరా, ఇలాంటి విషయాల్ని ఖండించాలని చెప్పి. కానీ ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఏ ఎలా వచ్చింది మనసు మీకు, ఏ విధంగా అంటే ఇంకా తప్పదు తంతు అని చేశారా? వాళ్ళ మనస్సుల్లో ఒక్కరికైనా అనిపిస్తుందా లేదా ఇలాంటి ఒక చీడ పురుగుని మనం ఎందుకు మొయ్యాలి అని? ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.